నల్లబెల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నందగిరి రజనీకాంత్ మాట్లాడుతూ బీసీ జేఏసీ తలపెట్టిన బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో నందగిరి రజనీకాంత్, ఉద్యమకారుల రాష్ట్ర ఫోరం అధ్యక్షులు ఆకుల సాంబారావు, నల్లబెల్లి మండల అధ్యక్షులు తంగెళ్ల భాస్కర్ పాల్గొన్నారు.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున రేపు జరగబోయే బంద్కు మద్దతు తెలుపుతూ ఈ వెంటనే కేంద్ర ప్రభుత్వము బీసీ బిల్లును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దీనికి మద్దతు తెలుపుతూ బలపరుస్తున్నాము. ఎందుకంటే బీసీలు అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారు. ఎందుకంటే 50% అన్ని కులాలు కలిపి 50% ఉంటే మొత్తం మైనార్టీకి సంబంధించిన, ఓసీకి సంబంధించిన అన్ని 50% కులాలు ఉన్నాయి. మరి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించినప్పుడే మరి దళితులు కానీ, బహుజనులు కానీ, గిరిజనులు కానీ మరి వాళ్ళ రిజర్వేషన్ వచ్చి మరి ఆయా పోస్టుల్లో సేవా దృక్పథంతో పనిచేయవలసిన అవసరం ఉంటుంది. ఆ యొక్క కుటుంబాలు కూడా కొంచెం రాజకీయంగా చైతన్యం పొందే అవకాశం ఉంటుంది. ఎప్పుడు చూసినా ఏడే మానకలు అన్నట్టుగా బీసీలను, ఈ బహుజనులను అనగదొక్కే కుట్ర ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వము వెంటనే పార్లమెంట్లో కూడా ఎక్కడైతే తెలంగాణలో రాష్ట్రంలో బీసీ బిల్లు పెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసిందో ఈ తెలంగాణ ప్రభుత్వము, అలాగనే కేంద్ర ప్రభుత్వం కూడా మరి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి ఎగువ దిగువ సభలలో పెట్టి దాన్ని ఏకగ్రీవంగా ఆమోదింపజేసి మరి దేశవ్యాప్తంగా బీసీ బిల్లును తీసుకొచ్చి బీసీలకు తగిన న్యాయం చేసే విధంగా 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపు రాష్ట్ర ఫోరం తరపున డిమాండ్ చేస్తున్నాము. నా పేరు ఆకుల సాంబారావు, నేను రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఇప్పుడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన నందగిరి రజనీకాంత్ గారు ఈ బీసీ రిజర్వేషన్ బిల్లుపై కొంత మాట్లాడాలని కోరుతున్నాను.
రేపు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తలపెట్టిన 42% రిజర్వేషన్ బీసీలకు సంబంధించినటువంటి బిల్లును వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చొరవ తీసి మద్దతు తెలిపి పార్లమెంటులోనూ బిల్లు అయ్యే విధంగా చట్టం తెచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు అన్ని రకాలుగా చేయూతనిచ్చేటటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలలో 60% బీసీలు ఉంటే గతంలో 27% ఉండే ఇప్పుడు అది 42%కి పెంచడం జరిగింది. కొన్ని శక్తులు కావాలని దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలు ఎదురైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని తప్పకుండా బీసీ బిల్లును పార్లమెంటులో అదేవిధంగా ఆమోదింపజేయడమే కాకుండా భారత రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో కూడా చేర్చే విధంగా చేయాలని రేపు జరగబోయేటటువంటి బంద్లో ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఉద్యమ సంఘాలు అంటే ఉద్యమ సంఘాలతో పాటుగా ఉద్యమకారుల ఫోరం అన్ని మండలాల జిల్లా బాధ్యులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. జై తెలంగాణ. ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి జిల్లా chairman Nandagiri Rajinikanth, state working president.